హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు మంచి హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. చక్కగా చిన్న చిన్న టిప్స్ తోటి హెయిర్ ప్యాక్ని తయారు చేస్తున్నాను. అట్లాగే తెల్ల జుట్టు నల్లబడడం కోసం, జుట్టు ఊడకుండా ఉండడం కోసం హెల్తీగా ఎట్లా చూసుకోవాలనేది నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, స్కిప్ చేయొద్దు. అంటే మధ్య మధ్యలో చెప్పే చిన్న చిన్న టిప్స్, నెక్స్ట్ వచ్చేసి వేసే ఇంగ్రీడియంట్స్ కూడా మీరు మిస్ అవుతారు, వెనక్కి వచ్చి చూడాల్సి వస్తుంది. ఈ వీడియో అనేది చాలామందికి యూజ్ అవుతుందండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మంచిగా అయితే మనకి hair fall solution, అట్లాగే తెల్ల జుట్టుని కూడా నల్లబరుచుకునే విధానాన్ని నేను ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. జుట్టు కోసం ఎవరైతే బాధపడుతున్నారో, హెయిర్ ఫాల్ సమస్య ఉన్నా, వైట్ హెయిర్ సమస్య ఉన్నా సరే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇది ఎట్లా తయారు చేసుకోవాలి అనేది మీకు నేను వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులోని బాదం పప్పులు నాలుగు నుంచి ఐదు వరకు యాడ్ చేసేసుకోండి. ఎక్కువ మోతాదులో కూడా చేసుకోవచ్చు, లేదా ఈ క్వాంటిటీతో కూడా తయారు చేసుకోవచ్చండి. ఇవి చక్కగా నల్లగా మాడేంత వరకు బాగా మార్చేసుకోండి. నేను ఆల్రెడీ ఈ ప్యాక్ నేను తయారు చేశానండి. ప్యాక్ వీడియో అనేది ఉంది ఛానల్లోని. కాఫీ పొడి, టీ పొడి కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. అవి బాగా మాడిన తర్వాత ఇవి కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా తయారు చేసుకోవడం వల్ల జుట్టుకి మంచిగా హెల్ప్ అవుతుందండి. జుట్టు నల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చి ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. తర్వాత మనం ఏది వద్దని పాడేసుకుంటామో వెల్లుల్లిపాయ పొట్టు, అది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఒక గుప్పుడు రేకల వరకు ఇందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. కరివేపాకు ఒకటి, వెల్లుల్లిపాయ పొట్టు ఒకటి చాలా బాగా జుట్టుకి వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప పైన పొట్టు కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం వద్దు వేస్ట్ అనుకున్నదే జుట్టుకి మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేది పౌడర్ అనేది తయారు చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఆయిల్లో కలుపుకుని తలకు అనేది అప్లై చేసుకోవచ్చు అండి. చాలా రకాలుగా హెల్ప్ అవుతుంది. ఒక్కసారి మనం ఇలా తయారు చేసి స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజులు ఇది మనకి యూజ్ అవుతుందండి. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా తయారు చేసేసుకోండి. చక్కగా పౌడర్ అనేది ఈ విధంగా మనకి తయారవుతుందనమాట. చెప్పాను కదా, ఆయిల్లో కానీ లేదా ఏదైనా ప్యాక్లో కానీ మనం టీ డికాక్షన్ తీసుకున్నట్లు కూడా కలిపేసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను ఉసిరికాయ పొడిని అయితే చూపిస్తున్నానండి. చక్కగా ఉసిరికాయ పొడి వేసేసుకోండి ఒక కప్పు వరకు. స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోని మీరు ఉసిరికాయ పొడి వేసుకోండి. ఉసిరికాయ పొడి వచ్చి చక్కగా నల్లగా అయ్యేంత వరకు బాగా మార్చేసుకోండి. ఉసిరికాయ పొడి వల్ల జుట్టు ఊడకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి జుట్టు నల్లబడుతుంది అనమాట. చాలా బాగా వర్క్ అవుతుందండి. పచ్చి ఉసిరికాయలు అయితే ఇంకా బాగా జుట్టుకి హెల్ప్ అవుతాయి అన్నమాట.
ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక మీడియం సైజు బీట్రూట్ని అయితే తీసుకోండి. చక్కగా ఫ్రెష్గా ఉన్నది తీసేసుకోండి. ఫ్రెష్గా ఉన్న దాంట్లో అయితే వాటర్ వేసుకునే పని ఉండదు. కొంచెం వడిలినట్టు కొంచెం పాడైనట్టు ఉన్న బీట్రూట్లో అయితే కొంచెం నీళ్లు పోసుకుని మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. చక్కగా ఈ విధంగా ఫ్రెష్గా ఉన్న దాంట్లో చక్కగా మెత్తగా అయితే ఇలా పేస్ట్ చేసేసుకోండి. ఎక్కడ వాటర్ అనేది లేకుండా నేను గ్రైండ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు ఇంచు అల్లం ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. ఇది కూడా మనకి జ్యూస్ అవసరం అనమాట. జ్యూస్ అనేది తీసుకుని ఒక టేబుల్ స్పూన్ అయ్యేంత వరకు తీసేసుకుని ఈ ఒక గ్లాస్లోని యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నిమ్మరసం అండి. ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ గుజ్జు అనేది ఉంది కదా, చక్కగా అది ఫిల్టర్ చేసేసుకోండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని గ్లాస్లోకి తీసేసుకోండి. మీరు ఇలాగే డైరెక్ట్గా కడుపులోకి తీసుకున్నట్లయితే దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే బ్లడ్ బాగా పడుతుంది అనేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి హెయిర్ ఫాల్ కూడా చాలా కంట్రోల్ అవుతుందండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి నెక్స్ట్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఇది బాగా వర్కౌట్ అవుతుంది. తాగడానికి అంత టేస్టీగా అయితే ఉండదు, కాకపోతే మన కోసం అనేసి ఖచ్చితంగా ఇలా తాగినట్లయితే మంచి రిజల్ట్ అనేది మనం చూస్తామండి. కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఇట్లా తయారు చేసుకుని తాగడానికి ట్రై చేయండి. జుట్టు కోసం ఎన్నో రెమెడీస్ వాడుతూ ఉంటారు, ఎన్నో ఆయిల్స్ వాడుతూ ఉంటారు. ఇది కూడా దాంట్లో ఒక భాగంగా తయారు చేసుకుని మీరు యూస్ చేసినట్లయితే మంచి ఫలితం అనేది ఖచ్చితంగా మీరు చూస్తారండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఉసిరి పొడి ఉంది కదా, అది జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని అనేది యాడ్ చేసుకోండి. అంటే లాంగ్ మీడియం హెయిర్ అట్లా ఉంటుంది కదా జెంట్స్ జుట్టు, దాన్ని బట్టి పౌడర్ని అనేది యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోని నేను మీకు ముందు ఒక షాంపూని అయితే తయారు చేశాను కదండి, ఫస్ట్ వీడియోలో కూడా ఉంది, ఇందులో కూడా నేను చూపించాను. తగినంత షాంపూని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇది ప్యాక్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఇది ఫుల్ వీడియో అయితే నేను పోస్ట్ పెట్టానండి, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఈ విధంగా ప్యాక్ కలిపేసేసుకుని తలకు అనేది అప్లై చేసేసుకోవచ్చు. తెల్ల జుట్టు లేని వాళ్ళు అయితే కనుక ఒక పది నిమిషాల వరకు ఉంచుకుని తల కడిగేసేసుకోవచ్చండి. లేదు వైట్ హెయిర్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు గంటన్నర గంట అట్లా పెట్టుకుని ఉంచుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనకి జుట్టు అనేది నలుపు షేడ్ అనేది తెలుస్తుందండి. లేదా వెంటనే వాష్ చేసుకున్నట్లయితే కనుక రిజల్ట్ అనేది పెద్దగా తెలీదు. నెక్స్ట్ వచ్చి యూజ్ అయితే ఉంది, మీకు జుట్టు అనేది ఊడదండి, కుదుళ్ళు చాలా స్ట్రాంగ్ అనేది మనకి తయారవుతుంది. అంటే షీకాయ కుంకుడుకాయ మనం నెక్స్ట్ వచ్చేసి మెంతులు యూజ్ చేసాం కాబట్టి వీటి వల్ల హెయిర్ ఫాల్ చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. మంచిగా అయితే రిజల్ట్ మీరే చూస్తారు. నేను ప్యాక్ పెట్టుకోకముందు తలస్నానం చేసిన హెయిర్ మీకు చూపిస్తున్నానండి. కుదుళ్ళకి చాలా వైట్ హెయిర్ అయితే ఉంది. ఈ ప్లేస్లో బాగా డార్క్గా పెట్టుకోవడానికి చూడండి, ఎక్కువ అంటించుకోవడానికి చూడండి, మంచిగా అయితే రిజల్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి.
మీకు కావాలంటే ఈ ఉసిరి పొడి ప్లేస్లో ఇండిగో పౌడర్ను కూడా వేసుకోవచ్చండి. ఇండిగో పౌడర్ వేసుకున్న మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఇండిగో పౌడర్ అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఉసిరి పొడి అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఇండిగో పొడి అయితే డైరెక్ట్గా మనకి ఎంత పొడి అవసరమో అంత పొడి కలిపేసుకుని తలకు అనేది అప్లై చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది జుట్టు అనేది. కాకపోతే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు గంటన్నర రెండు గంటల వరకు ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఆ రోజు అయితే కనుక నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. మనం ఈ షాంపూతో తయారు చేసుకున్నాం కాబట్టి నురుగు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అంత నురుగు రాదు. నెక్స్ట్ మనం షీకకాయ ఒకటి వేసాం కాబట్టి మురికి అనేది దిగుతుందండి. జుట్టు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. పక్క రోజు మీకు కావాలంటే సాటిస్ఫాక్షన్ అవ్వకపోతే షాంపూ చేసుకోండి, లేదా మీకు ఈ విధంగా అయితే సరిపోతుందండి. బెస్ట్ రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. ఈ విధంగా జుట్టుకు మొత్తం ప్యాక్ అనేది వేసేసుకోండి. నేను పక్క రోజు అనేది మీకు నేను వీడియో తీసి చూపిస్తున్నాను. జుట్టు చూడండి ఎంత షైనింగ్గా ఉందో, చాలా మెత్తగా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జుట్టుతో ఎవరు ఏ బాధపడుతున్నారో ఈ సమస్యతోటి వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే పెట్టానండి. అన్నీ మంచిగా అయితే వర్కౌట్ అయినాయే, నేను ట్రై చేసినవే పోస్ట్ అనేది పెడుతూ ఉంటాను. మీరు వీడియో చూడండి ఒకసారి, ఛానల్లోకి వెళ్ళి మీరు ఒకసారి అన్నీ చెక్ చేసిన తర్వాత ఏది మంచిగా అనిపించిందో ఆ వీడియోని మీరు సెలెక్ట్ చేసుకుని అది ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.